నేను
జాగ్రత్త.
కొద్దిగా ఎనుక్కుంటే మొత్తం కవర్ అయితే, కొద్దిగా ఎనుక్కోనండి, మొత్తం కవర్ అయితే.
నువ్వే బాగా చెప్తారు, వాళ్ళు నీకు ఇచ్చారా?
నేను అసలే తీయను.
మీరు వెనక్కి పోతే పడుతుంది.
Happy birthday Pawan Kalyan, happy birthday.
Happy birthday Pawan Kalyan గారు. డిస్ట్రిబ్యూట్ సీఎం గారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
నాకు అది ముట్టి.
ఏంది అది కోసి
అగ్గిపెట్టె ఎవరి దగ్గర ఉంది?
అదిగో.
నా దగ్గర నేను కేసు పెడతాయా?
పని చేయరా.
పర్లేదా? గురు లైటర్ ఉంది.
ఏదిరా?
కాండి. Happy birthday to you Pawan Kalyan గారు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
మా నీ మా ముందుకురా.
Ravi
Ravi.
బాయ్, ఒక వీడియో తీసుకుంటావా?
కొద్దిగా వస్తున్నా, అది కొద్దిగా బాగా వెనకరా బావ. ఏ సుధాకర్, ఇదిగో చూడు. ఏయ్, చూడాలి. ఏయ్, కొద్దిగా పైకి రాకూడదు.
ఈరోజు
వాడు బూత్ వాడు బూత్ మొత్తం పోద్ది ఇంకా.
ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి, నిజాయితీకి నిలు నిలువుటెత్తు అద్దం పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదిన వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నటువంటి క్రమంలో ఈరోజు గంగవరం గ్రామంలో జనసేన నాయకులు మరియు కూటమి నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, గ్రామస్తులందరూ కూడా ఎంతో సంతోష సంతోషంతో మరి ఉదయాన్నే పవన్ కళ్యాణ్ గారి గోత్రనామాలతో శివాలయంలో పూజ చేయించి మరి గంగవరం గ్రామంలో ఉన్నటువంటి సచివాలయంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి ఆధ్వర్యంలో, కూటమి నాయకుల ఆధ్వర్యంలో మరి కేక్ కట్ చేసుకోవడం ఎంతో సంతోషకరం. మీ అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మరి పోటీ చేసి తనకు తాను కూడా రెండు సీట్లలో ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ మొక్కబోనటువంటి ధైర్యంతో ఎక్కడా చెక్కు చెదరకుండా గ్లాసు పగిలితే పదునొస్తుంది అనేటటువంటి నినాదంతో రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మధ్యలో ఉండి రెండు మరి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇరవై ఒక్క సీటుకి పోటీ చేసి ఇరవై ఒక్క సీటు కూడా గెలిచి ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అటువంటి పవన్ కళ్యాణ్ని ఈనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా మరి ఢిల్లీలో పొగిడాడు. అతను పవన్ కాదు తుఫాన్ అని పొగిడినటువంటి సందర్భం. అంతేకాదు, ముప్పై మరి గత నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు సైతం ఈనాడు పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని ఆదర్శంగా తీసుకోవాలని అందరికీ చెప్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు, మరి పెద్దల చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు. అటువంటి వ్యక్తి యొక్క ఆశయాలను మనందరం కూడా తీసుకొని మరి నిన్నగాక మొన్న ఈ నాలుగు రోజులు బట్టి కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక తుఫాను అతలాకుతలం చేస్తుంది. మరి మీ అందరికీ అందరికీ కూడా పిలిపించాడు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన కానీ, కూటమి నాయకులందరూ కూడా ఈ తుఫాను వల్ల బాధ బా బాధల్లో ఉన్నటువంటి అందరినీ ఆదుకోవాలని అటువంటి కార్యక్రమాన్ని ఈ నాయకులు, కూటమి నాయకులు, జనసేన కార్యకర్తలందరూ తీసుకుని పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గంగవరం జనసేన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై పవన్ కళ్యాణ్, జై మోడీ.
గుట్ల స్తంభాల సెంటర్లో భారీ ఇరవై రెండు కేజీల భారీ కేక్తో జనసేన నాయకులు, కూటమి నాయకులందరూ కూడా కార్యక్రమాన్ని చేస్తున్నారు. గ్రామస్తులందరూ కూడా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.
అరే.